ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆర్థిక వనరులు అనేటువంటివి అన్నీ కూడా మీకు మూసుకుపోయి ఉన్నాయి అని అంటే, జనరల్గా ఎక్కడి నుంచి కూడా మాకు సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఏమీ లేదమ్మా అని చెప్పేసి సఫర్ అవుతారు కొద్దిమంది. అసలు మాకు ఎక్కడి నుంచి లేదు అని అంటారు. అలాంటప్పుడు మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటే వాళ్ళ ప్రయత్నం వాడు చేస్తుంటారు, కానీ సాధ్యపడని సందర్భంలో ఈ రెమెడీ అనేది చేయండి నాన్న, ఇది చేసినందువల్ల మీకు ఏదో వస్తాయని కాదు, మీరు చేసే ప్రయత్నం సక్సెస్ అవుతుంది అని. దానికి మీరు చేయాల్సింది కొంచెం కొబ్బరి అనేటువంటిది తీసుకోండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి కావచ్చు, ఎండు కొబ్బరి కావచ్చు, కురిడి అని అంటారు, ఎండు కొబ్బరి కావచ్చు, పచ్చి కొబ్బరి కావచ్చు, ఏదైనా కొబ్బరి అనేది తీసి అది మిక్సీలో వేసేయండి. మెత్తగా అవుతుంది. మెత్తగా అయితే అది ఆ కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా కట్టండి. ఒకవేళ ఉండలుగా అది రాలేదమ్మా, పౌడర్గానే ఉంది, డ్రైగా ఉంది అంటే కొంచెం వాటర్ పోయండి. బట్ చేతికి కొంచెం ఇట్లా ఉండ చేసేటట్టుగా రావాలి. ఓన్లీ కొబ్బరియే, అందులో మళ్ళీ ఏం కలపద్దు, ఓన్లీ కొబ్బరి. అది పచ్చిది కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా. ఒకవేళ అది డ్రైగా ఉంది అంటే కొద్దిగా వాటర్ పోయండి, పోసి తిప్పండి. సరే, అవి ఇలా ఉండలు చేసి పెట్టుకోండి. ఒక 7 ఉండలు, 4 ఉండలు మీ ఇంట్లోనే ఎక్కడైనా సరే 4 ప్లేసెస్, 4 మూలల్లో పెట్టించండి. నా మాట వినండి, కొంచెం శ్రద్ధగా ఆలకించండి. ఏదైనా ఒక్కరోజు చేయండి, ఎప్పుడైనా ఒక్కరోజు, ఒక ఆదివారం రోజు కావచ్చు, లేదని అంటారా గురువారం కావచ్చు, శనివారం కావచ్చు, ఒక్కరోజు మీరు ఆచరించండి. ఒక్కరోజు మాత్రం 4 మూలలు పెట్టుంచేసేయండి. సరే, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారమ్మా, మాకు అదైతే హాయి, ఇంట్లో ఉంటే పిల్లలు ముట్టుకుంటారు అనుకుంటారా, ఫుల్ వర్కింగ్ డే చేయండి. వర్కింగ్ డే రోజు చేయండి. చక్కగా 4 మూలలు చిన్న చిన్న కొబ్బరి ఉండలు అనేటువంటి కొబ్బరి, ఓన్లీ ప్యూర్ కొబ్బరి నాన్న, అందులో ఏం కలపద్దు, బెల్లము పంచదార అసలు ఏమీ కలపద్దు, ఓన్లీ ప్లెయిన్ కొబ్బరి. సరే, చిన్న చిన్న ఉండలు చేసి 4 మూలలు పెట్టండి, ఒక పద్ధతి. ఐదో ఉండ, మరొక ఉండని ఇంటి పైన వేయండి. మేము అపార్ట్మెంట్లో ఉంటామమ్మా అంటారా, టోటల్ పైన టెర్రస్కి టోటల్ పైకెక్కి వేసి ఒక ఉండని అక్కడ పెట్టేసి రండి. ఇంకొక 2 కొబ్బరి ఉండలు రావి చెట్టు మొదటిలో పెట్టి రండి. రావి చెట్టుకి కింద ఆ మొదట్లో పెట్టి వచ్చేసేయండి చాలు, మీరు ఏం చేయక్కర్లేదు. ఈ చిన్న పరిహారం అనేది చేయండి చాలు. ఆ పైన వేసింది ఎట్లాగూ పక్షులో కాకులో ఏమైనా తినేస్తాయి. ఆ 2 రావి చెట్టు దగ్గర పెట్టినా అవి అలాగే వదిలేస్తారు మీరు.
అవి చీమలైనా తినచ్చు, వేటికైనా ఆహారంగా అవి తీసుకుంటాయి. మన ఇంట్లో 4 ఉన్నటువంటివి ఎక్కడైతే పెట్టుంచామో వాటిని మరుసటి రోజు ఉదయం మీరు వాటిని తీసేసి ఏదైనా మీ సమీపంలో ఏదైనా ఫ్రెష్ది పారే నీరుంటే అందులో కలిపేసి రండి. లేదమ్మా అని అంటారా, ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసి రండి. ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ 4 ఉండల్ని వేసేయండి నాన్న. ఎవరు తొక్కని ప్రదేశం కూడా మాకు కష్టం అమ్మా, ఏం చేయాలి అంటే ఒక కవర్లో వేసి కట్టి మీ డస్ట్బిన్లో వేసేయండి. అంతే తప్ప మనం చేసే రెమెడీ ఏది కూడా మరొకరికి ఇబ్బందిని కలిగించద్దు. నేను ఎప్పుడు కూడా తెలియచేసేది అది. కవర్లో కట్టేసి డస్ట్బిన్లో వేసేయండి. ఈ విధంగా చక్కగా ఎప్పుడన్నా వారానికి ఒక్కసారైనా చేయండి, లేదా నెలకొక్కసారి చేయండి. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది నాన్న, యథార్థంగా తెలియచేస్తున్నాను. కొంచెం ఇన్కమ్ సోర్సెస్ అనేటువంటిది పెరుగుతుంది. మనం చేసే ప్రయత్నం, కృషి ఫలిస్తుంది. దీనివల్ల పెద్ద పెద్ద నష్టం ఏమీ లేదు, మనకేమీ కూడా కష్టము నష్టమేం లేదు. ఇలా వారానికి ఒక్కసారైనా కొబ్బరికాయ కొడతారు సహజంగా ఎవరైనా. అప్పుడు ఒక్క చెక్క చాలు, ఒక్క కొబ్బరి చెక్క చాలు, పెద్ద ఎక్కువ కూడా అక్కర్లేదు. అది ఇలా వినియోగించండి, ఇమ్మీడియట్గా మంచి ఫలితాలు అనేది పొందుతారు నాన్న. మీరు చేసే ప్రయత్నము అనేది కూడా ఫలిస్తుంది. ఇంకా ఏవైనా సరే సమస్యలు అనేవి ఉన్నాయి అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. అమ్మవారి దయ వల్ల చాలామంది కూడా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన తర్వాత చాలా చాలా బాగున్నామమ్మా మేము అని చెప్పేసి తెలియచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. రాలేని వారికి ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుంది, దానికి కూడా ప్రాసెస్ అనేది ఉంటుంది నాన్న. అది ఎలా ఏంటి అనేది కింద స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకు కాల్ చేసి పర్టికులర్స్ కనుక్కోండి నాన్న, డీటెయిల్స్ కనుక్కోండి, సంప్రదించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.